దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న భూ రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని tirupati జిల్లా collector doctor Venkateshwar, Srikalahasti M L A Boddula Sudheer Reddy పేర్కొన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం విరూపాక్షాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో వారు పాల్గొని రైతులు, ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఇప్పటి వరకు జరిగిన పలు కార్యక్రమాలను పరిశీలిస్తే డెబ్బై శాతం రెవెన్యూ సమస్యలు ఉన్నాయని గుర్తించినట్లు వారు తెలిపారు. ప్రజల ముంగిటకు వచ్చి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకునేందుకు నిర్వహించే రెవెన్యూ సదస్సులను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వివరించారు.
కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం, న్యాయం చేసే ప్రభుత్వం, చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం. కాబట్టి మీ అందరికీ ఒక మంచి అవకాశం. ఎవరైతే పేదవాడు ఉన్నాడో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఇది ఒక మంచి అవకాశం. పైగా ఈరోజు మీరు ఎటువంటి ఎంఆర్ఓ ఆఫీస్లో పని పెట్టుకున్నా ఈరోజు మీకు ఉచితంగా ఉంటుంది. అంటే సర్టిఫికెట్లు కావచ్చు, దాని తర్వాత మ్యూటేషన్లు కావచ్చు, పేరు మార్పిడి కావచ్చు, పాస్బుక్తాలు కావచ్చు, ఇవన్నీ ఏమున్నా సరే ఈరోజు ఉచితంగా చేస్తారు. ఒకసారి క్యూ కట్టండి, one by one one by one one by one వస్తే మీ సమస్య అన్నీ కూడా తీర్చి సార్ వారికి మరి విన్నపించుకొని చెప్పి ఇక్కడికి ఇక్కడికే చేస్తారు. ఆయన కూడా యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్.
గౌరవ ఎమ్మెల్యే గారు నేను కలిసి వస్తే వీలైనంత వరకు సమస్యలు ఇక్కడ చే- పరిష్కారం చేయగలము, ఇక్కడే చేస్తాం. లేదంటే ఒక టైం పద్ధతి పెట్టుకొని టైం బౌండెడ్గా ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో ఆ టైంలో అన్ని సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ అది కాకుండా అనవసరంగా ఒక మంచి వాతావరణం దాన్ని బాగా నెగిటివ్గా చిత్రీకరిస్తున్నారు. అంటే ఇబ్బందులు అయితే ఉన్నాయి కాదన్ను, దానికోసం పరిష్కారం చేస్తే బాగుంటుంది, గ్రామ ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉంటారు అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. రెండోది, ఈ రెవెన్యూ సదస్సులు అసలు ఎందుకు మొదలుపెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేది కూడా చాలా వివరంగా చెప్పారు ఎమ్మెల్యే గారు. నా నుంచి ఏమంటే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ విజయవాడలో మంత్రులు, శాసనసభ్యులు, ఆఖరికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజయవాడలో రోజు అర్జీలు తీసుకునేవారు. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు తీసుకుంటున్నారు, ఈ రోజుకు తీసుకుంటున్నారు. మేము కూడా సోమవారం సోమవారం అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, అది కాకుండా మిగతా రోజులు కూడా వచ్చే అర్జీల్లో డెబ్బై శాతం, అంటే మిగతా జిల్లాల్లో యాభై శాతమే, ఈ జిల్లాలో మాత్రం అరవై ఏడు నుంచి డెబ్బై శాతం కేవలం రెవెన్యూ ఇష్యూకి సంబంధించిన, అంటే భూమి సమస్యలకే ఉన్నాయి.
కలెక్టర్గా నాకు సుమారుగా నూట మూడు నూట నాలుగు డిపార్ట్మెంట్లు ఉంటాయి, కానీ అందులో డెబ్బై శాతం రెవెన్యూ సమస్యలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటే ఈ భూమి సమస్యలు ఎట్లాగన్నా పరిష్కారం పెద్ద ఎత్తున చేయాలి, ఒక సదస్సుల్లాగా పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి, అదేవిధంగా అందరూ ప్రజాప్రతినిధులతో కలిసి అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమున్నాయి సమస్యలు అనేది అక్కడే మొత్తం సిస్టమ్ అంతా పెట్టి తీసుకొని ప్రతి సమస్యను ఒక నలభై ఐదు రోజుల్లో సీఎం గారు ఏం ఆలోచన చేశారంటే కేవలం వాటిలోనే కాదు, ఎంతటి పెద్ద ఏదైనా రాష్ట్రం దాటి జిల్లా దాటి పంపించడానికి లేదు, లోకల్గా మీకు ఎంత కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోవచ్చు. కానీ దానికి ఒక పద్ధతి పెట్టారు. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గారు నాకు తెలిసి.